చాలా మంది మీరు అన్నట్టుగానే మొబైల్కి అడిక్ట్ అయిపోయేసి చిన్నపిల్లలు కూడా మానసికంగా దెబ్బతిన్న వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
పూర్వం చిన్నపిల్లలు అంటే అసలు వ్యాధులు లేవు.
లేవు. ఇప్పుడు అదే వా మొబైల్ చూసి
తల్లి సం తల్లి సంకల వేసుకొని చిన్న మట్టి పాత్ర బొడ్డు గురి అని ఉండేది అప్పుడు. దాంట్లో పాలు నీళ్ళు పోసి తాపుకుంటూ తాపుకుంటూ లాలించేది. ఇవాళ పిల్లలు భోజనం చేస్తే సెల్ ఫోన్ చూయించుకుంటా చూడు బిడ్డ చూడు, చూడు బిడ్డ చూడు, ఆనందంగా చూడు అనుకుంటా భోజనం తినిపించడం అలవాటు చేశారు తల్లులు. అది చిన్న పిల్లల మెదడు ఎంత చిన్నగా ఉంటుంది, చాలా సున్నితమైన మెదడు. వాళ్ళకు చిన్న మెదడు పెద్ద మెదడు రెండు ఉంటాయి మనిషికి.
అవును.
మెదడేం జీవితానికి పెద్ద గొప్పనైనటువంటిది. ఈ మానవ జీవితానికి బ్రెయిన్ అవసరం, ట్రాన్స్ఫారం లాంటిది జీవితానికి. ఇక్కడ బ్రెయిన్ మంచి పని చేసినప్పుడే ఇక కళ్ళు కళ్ళు కనబడుతున్నాయి. ఈ రెండు వైర్లు నరాలు కాలిపోయినాయి అంటే నరాలు బ్లాక్, వైర్ బ్లాక్ అయినప్పుడు లైట్ ఎట్లా కనబడుతుంది?
అంతే అంతే సార్.
పడదు కదా. అట్లాగా బ్రెయిన్ నుంచి కళ్ళకు బల్బులు ఇవి, ఈ బాక్సులు మనకు, ఇది స్పీకరు, ఇక స్తంభాలు, ఇక్కడి వరకు సప్లై చేసేదంతా కూడా ఇక్కడ హెడ్ నుంచి మనకు చిన్న మెదడు పెద్ద మెదడు రెండు బాగుండాలి. చిన్న పిల్లలకు సున్నితమైన మెదడు ఉంటుంది కాబట్టి ఇక తల్లులకు అందరికి, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, జన్మనిచ్చే తల్లులందరికీ తెలియజేసేది ఏంటంటే నేను చిన్న పిల్లలకు రేపు భవిష్యత్తు, నేటి బాలలు రేపటి పౌరులు కాబట్టి వాళ్ళ జీవితాలతో ఆట ఆడుకోకండి. ఆ ఫోన్ ఒట్టిది కాదు, ఎన్నో తరంగాలు వస్తాయి. ఇక్కడ చేసిన ఫోన్ ఇక్కడ చేస్తే రాదు, పైకి పోయి శాటిలైట్ అందుకొని రావాలి అది. కాబట్టి ఎన్నో తరంగాలు వస్తుంటాయి. ఆ తరంగాల చిన్నపిల్ల చెవుల దగ్గర పెట్టడం కానీ, కళ్ళకు చూపించడం కానీ కనుపాపలు పోయే ప్రమాదం ఉంటుంది, జాగ్రత్త. చెవుడు వచ్చే ప్రమాదం ఉంటుంది, బ్రెయిన్ సైకలాజికల్గా మారి మెంటల్ అయ్యే ప్రమాదం ఖచ్చితంగా చాలామందిని చూస్తున్నాను నేను.
అదే.